ఈ డేటా ప్రకారంగా మనం చూసుకుంటే ఇప్పుడు ఎంతవరకు వర్కౌట్ అయింది వీళ్ళకి లోన్స్ అనేది?
సార్, యాక్చువల్గా ఇప్పుడు దాకా 1044 మనకి జిల్లా టార్గెట్ అయితే సార్. వాటిలో లోన్లు ఇచ్చింది మాత్రం, అంటే మీరు తమరు మీటింగ్ పెట్టిన తర్వాత కొంచెం యాక్టివ్ అయిపోయింది.
మొదలవ్వాలి. మనం ఇంకా డేటాలోనే ఉన్నాము ఇప్పుడు.
ఉన్నాయి సార్. లేదు సార్, ఆల్రెడీ కంటిన్యూగా ప్రాసెస్ జరుగుతూనే ఉంది సార్. అప్లికేషన్స్ మొబిలైజ్ చేసి బడ్జెట్
మరి మీరు ఎంతమంది, మనకు ఎంతమంది బ్యాంక్ మేనేజర్స్ వస్తారు ఈ పరిధిలో? ఇప్పుడు ఇది డేటా ఉంది కదా మనకు,
ఈ పరిధిలో హార్డ్లీ ఒక 15 to 18 branches sir.
వస్తాయి.
అంతే సార్.
ఈ 15 to 18 you please talk to one and one, one to one, and you share this data to the all 18 branch managers.
అదే sir. sir Sir
18 మంది బ్రాంచ్ మేనేజర్లకి ఈ డేటాని షేర్ చేయండి. దీంతో పాటు డీటెయిల్స్ కూడా ఉంటాయి, సాఫ్ట్ కాపీ షేర్ చేయండి. ఆ డీటెయిల్స్ అంటే మీ దగ్గర ఫార్మ్ ఉంది కదా, అందులో కాంటాక్ట్ నెంబర్ కూడా ఉంది. ఆ సాఫ్ట్ కాపీ విడగొట్టేయండి, ఏ బ్రాంచ్కి ఆ బ్రాంచ్. అందరికి పనికి వెళ్తున్నారా అనేది కూడా చూడండి, కమ్యూనిటీకి సంబంధించిన వర్క్ ఎక్కడైనా చేస్తున్నారా అనేది కూడా.
అదే. అవును. మనకు మార్జిన్ అసిస్టెన్స్ ఇది ఓన్లీ మనకు రిటర్న్ బ్యాక్ వస్తుంది, కానీ గవర్నమెంట్
అప్పుడు రిటర్న్ బ్యాక్ వచ్చినప్పుడు మళ్ళీ ఈ బెనిఫిషరీకి ఎలా?
బెనిఫిషరీకి ఇచ్చేస్తారు సార్. అది బెనిఫిషరీ సేవింగ్స్ అకౌంట్ పడిపోతుంది.
పిఎమ్స్ అండ్ మీ కింద ఎవరో ఉంటారు, సిఓలా, సీసీలు, వాళ్ళతోటి మీటింగ్ చేయండి.
సీసీలు ఉంటారు సార్, వివోఏలు ఉంటారు సార్.
మీరు మీటింగ్ చేసేసి first you share this data to DRDA.
సార్.
మీరు మళ్ళీ you share this data, దాన్ని ఎవరెవరికి దాన్ని వెళ్ళాలి ఆ ప్రాంతానికి అనేది మళ్ళీ కట్ చేసుకొని దాన్ని ఆ డేటాని వాళ్ళకి షేర్ చేయండి.
అలాగే
చేసి ఒక మీటింగ్ పెట్టి విజయలక్ష్మి చెప్పినట్టుగా 50-50 వేలు లోన్ వాళ్ళకి శ్రీనిధి నుంచి శాంక్షన్ అయ్యేటట్టుగా అనుకున్నప్పుడు ఎక్స్ప్లాయిట్ కాకుండా ఉంటారు వాళ్ళు.
సార్. ఇంటర్నల్ లెండింగ్ కూడా.
దాన్ని మార్జిన్ మనీ కింద పే చేస్తే సరిపోతుంది.
అలాగే సార్.
ఇట్లా మాకు ఎవరైనా ఇది కాకుండా.
అలాగే.
50 కాకపోతే 60 ఇద్దాము.
సార్.
ఒకవేళ 10,000 ఏదన్నా వీళ్ళు ప్రాసెసింగ్కి అక్కడ ఖర్చులు ఏమన్నా ఉన్నా కూడా పెట్టుకునేటట్టు ఉంటుంది.
అలాగే అలాగే సార్.
అలా చేయండి, దాన్ని సీరియస్ తీసుకోండి మీరు.